ఈ పాశ్చాత్యులు తమ వ్యాపారీకరణం కోసం ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఆహార పదార్థాన్ని,
9490
ప్రతి దేశంలో ఉన్న ఆహార పదార్థాన్ని మంచివి కావు, అది పక్షుల ఆహారం, పందుల ఆహారం,
9490 55 99 99 సైలెంట్ పెట్టు.
ఇలా మన దేశంలో వేల సంవత్సరాలుగా తింటున్న ఆహార పదార్థాలన్నింటినీ, తర్వాత మన సాంప్రదాయాల్ని, మన విచారాల్ని, మన ఆచారాల్ని మూఢనమ్మకాలుగా, వూడు మ్యాజిక్ అని ఇలా భయంకరమైన నెగిటివ్, రుణాత్మకమైన అంశాల్ని మన చేతులతో, మన టీవీల్లో, మన రేడియోల్లో, మన న్యూస్ పేపర్లలో మనల్ని మనం రాసుకునేట్టు చేశారు.
Padmashri 900 Venkateswararao పైకి.
మీరందరూ అనుకుంటున్నట్టు ఇంకా మీకు పై పొరల్లోనే ఉన్నారు, కింది పొరలు అర్థం కావట్లేదు. ఇంక్లూడింగ్ రైతు నేస్తం వెంకటేశ్వరరావు కూడా ఇంకా అర్థం కావట్లేదు. మోసం జరిగింది మూలంలో. దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ తజ్ఞులు, ఈ ఇంటలెక్చువల్స్ అంతా పైన పైన మిమ్మల్ని పెడదారులు పట్టిస్తున్నారు. ఆరోగ్యం మీ చేతుల్లో ఉండాలి, డాక్టర్ల చేతుల్లో కాదు. సహజంగా మీ ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందులు అవసరం లేదు, ఏ మందులు అవసరం లేదు.
కొంచెం వెనకరండి.
ఆహారం అంటే ఏమిటి అని ఈ తజ్ఞులు మీ అందరికీ చెప్పకుండా ఈ చూర్ణం తీసుకో, ఇది తీసుకో, పంచకర్మ చేస్తాము అని గత వేల సంవత్సరాల క్రితమే మొదలైంది. అంటే వ్యాపారీకరణం మొదలైంది. ఆ వ్యాపారీకరణం ఇప్పుడు కొల్లలు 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 అంటే ఇంకే డే లైట్ రాబరీ అంటారు కదా, అలా అయిపోయింది. విలువలు లేని జీవితంలో, జీవన కాలంలో మనం బతుకుతున్నాం.